హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు అనమాట. ఈ రోజు నుంచి అయితే పిల్లలకైతే ఫైనల్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. సో అందుకోసం అనేసి కొంచెం తొందరగానే లేపాను అనమాట పిల్లల్ని. 7:30కి అంతా స్కూల్కి వెళ్ళిపోవాలి కదా. సో అందుకని అయితే కొంచెం తొందరగా లేచి బ్యాగ్లన్నీ సర్దుకోమని చెప్పి ఇంకా చేస్తే, ఇంకా మా వాడికైతే అస్సలు పని అంటేనే బుక్స్ సర్దుకోమని చెప్తేనే అస్సలు నచ్చదన్నమాట మా వాడికి. సో అందుకనైతే వాళ్ళ నాన్న అయితే సర్దుతున్నారు. రుత్విక ఇంకా పడుకోనే ఉంది, లేయలేదు. లేయమంటుంటే కూడా ఇంకా లేయలేదు. సో తన్ని కాసేపు అలా లేపేసరికి ఇంకా లేచేసిందనమాట. సో ఇవైతే ఇంక వాళ్ళకి ఎస్టీ పెట్టారు. ఎస్టీ పెట్టినటువన్నీ కొంచెం రివిజన్ చెప్తారు కదా, ఆ పేపర్స్ అన్నీ పడేయకుండా ఇలా జిప్ లాక్ ఒక షీట్ లాగా డిమార్ట్లో అయితే దొరికింది నాకైతే. సో అందుకనైతే ఇంకా దాన్ని తెచ్చేసి ఇంకా అందులోనే అన్నీ పెట్టేసుకున్నారనమాట. పిల్లలకి పేపర్లు ఎక్కడ పడేయకుండా బాగా ఉంటాయి కదా చదువుకునేదానికి, ఆ ఎగ్జామ్కి ఏ ఎగ్జామ్కి చదువుకోవడానికి అయితే కొంచెం ఈజీగా ఉంటుంది కదా అనేసి ఇంకా అలాగా ఒక కవర్ అయితే కొన్నాము. ఇద్దరికి కొన్నాను. రుత్విక ఫస్ట్లో అడుగుతుందే కానీ నాకైతే తెలియలేదన్నమాట అది ఎక్కడ దొరుకుతాయి ఏమనేసి. తర్వాత మొన్న డీమార్ట్కి వెళ్తే ఇంక అక్కడ ఉన్నాయి. సో ఇంకా అందుకనేసి అయితే కొనేసాను. 2 ఫ్యాడ్లు, కొత్త ఫ్యాడ్స్ అయితే కొన్నాను. కొని ఇంకా ఎగ్జామ్ టైంకి వాళ్ళకి ఇవ్వాలి కదా. దర్శిత్ ఆల్రెడీ అయితే 2 ఫ్యాడ్లు అయితే ఇరగ్గొట్టేశాడు. ఇంకా ఎగ్జామ్కి మంచి ఫ్యాడ్ అయినా ఇవ్వాలి కదా అనేసి అయితే ఇంకా దాన్ని అయితే కొన్నాము. ఇక్కడైతే ఇంకా వాళ్ళైతే సర్దేసుకుంటున్నారనమాట బుక్స్ అన్నీ. వాళ్ళ నాన్న అయితే సర్దుతున్నాడు. ఎందుకంటే ఏ రోజు ఎగ్జామ్ జరుగుతుందో ఆ బుక్స్ మాత్రమే తీసుకెళ్ళాలి కాబట్టి ఇంకా వాటిని సర్దుతున్నారు. బుక్స్ అయితే మరీ బరువు అండి ఎక్కువ. సో ఇంకా నా పనంతా కంప్లీట్ అయిపోయింది. దీపం పెట్టేశాను. ఈరోజు సాటర్డే కదా, అది పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఈరోజు అయితే పొంగల్ చేస్తున్నాను. ముందు రోజు ఏంటంటే మర్చిపోయాను అనమాట. బియ్యము ఇడ్లీ దోశ ఇడ్లీకి నానబెట్టడం మర్చిపోయాను. సో ఇంకా అప్పటికప్పుడు అంటే ఏం గుర్తు రాలేదనమాట. పెసరపప్పు కూడా లేదు ఇంట్లో. సరే ఇంకా అంగట్లోకి వెళ్ళి బయట వెళ్ళి తెప్పించుకొని అప్పటికప్పుడు ప్రిపేర్ చేశాను అనమాట. లేకుంటే ఇంకా బయటే తెప్పించుకొని ఇంకా తినుండాల్సింది. ఇంకా ఆ టైంలో పెట్టరు కదా టిఫిను అనేసి ఇంకా వెంటనే ఇంకా కుక్కర్లో అయితే వేసేసాను. ఇంకా మా ఆయనకైతే ఇంకా కాఫీ పెట్టేస్తున్నాను. రుత్విక అయితే ఇంకా లేచి వాష్రూమ్కి వెళ్ళి ఉండాది. వాష్రూమ్లో ఇంకా బ్రష్ చేసేసి స్నానం చేసేస్తే త్వర త్వరగా కంప్లీట్ చేసేయాలన్నమాట. తర్వాత ఇంకా వాళ్ళ నాన్న వదిలిపెట్టేసి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ నా పనులు నేను స్టార్ట్ చేసేయాలి. ఇంకా ఆయనకైతే కాఫీ పెట్టించేసాను. ఇంకా ఆయన తాగేసేలోపు ఇంకా టిఫిన్ రెడీ చేసేసి తర్వాత ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. సో ఇంకా నాకైతే ఇంకా వేడి నీళ్ళు తాగుతున్నాను, నెయ్యి వేసుకొని ఇంకా వేడి నీళ్ళు అయితే తాగేస్తున్నాను. చెమట అస్సలు భరించలేనంత ఇదిగా ఉందన్నమాట. స్వెట్ ఫుల్ ఆ ఎండకి మరీ ఎక్కువగా ఉందన్నమాట. గాలేమో ఎక్కువ వేస్తుంది కానీ కిచెన్లోకి వస్తే మరీ ఎక్కువ అనమాట. అసలు విండో ఓపెన్ చేస్తే చల్లగా గాలి వస్తుంది. కాకపోతే పోయి వంట చేయాలి కదా, సో అది తీసాను, కిటికీ ఓపెన్ చేశాను అనుకోండి ఇది ఆరిపోతుంది అనమాట. అందుకని లాక్ చేసుకొని చేసేసరికి ఫుల్ చెమటండి, అస్సలు తట్టుకోలేకపోతున్నాను. చూసారు కదా, ఇప్పుడిప్పుడే సూర్యుడు కూడా ఉదయిస్తున్నాడు. అంత అర్లీ మార్నింగ్ అనమాట. అర్లీ మార్నింగ్ అంటే నాకైతే ఇంకా అర్లీ మార్నింగే, ఇంకా 6, 6:30 అలా అవుతుంటుంది అనమాట. 6 కల్లా కంప్లీట్ అయిపోయింది నా పూజ అంతా. కొంచెం తొందరగానే లేచాను, ఎందుకంటే పిల్లల కోసం రెడీ చేయాలి కదా వాళ్ళకి. ఇంకా అందుకని అయితే ఇంకా మంచిగా ఒక ముగ్గు వేసేసుకొని బయట కడిగేసి మంచిగా ఒక ముగ్గు వేసేసుకున్నాను. వేసేసుకొని ఇంకా రెడీ చేసిన పిల్లలు కూడా ఇంకైతే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేస్తున్నాను. పొంగల్ అంటేనే మా రుత్వికకి అస్సలు నచ్చదు. ఎంత మంచిది ఎండలకి తింటే కొంచెం పెసరపప్పు కదా చలువ చేస్తుంది, చల్లగా ఉంటుంది అనుకోదు, అస్సలు తిన్నంటుంది. అలా అలా స్పూన్తో కలిపి కలిపి ఒక 2 స్పూన్లే తినింది. ఇంక నాకు వద్దు ఇంకా అనేసి పెట్టేసి వెళ్ళిపోయింది. ఇంకా దానికి తిట్టేసరికి కొంచెం అలిగి ఇంకా కోపంతో వెళ్తుంది అనమాట. తన బ్యాగ్ తనే తగిలించుకొని వెళ్ళిపోతుంది. తర్వాత అయితే ఇంకా వాళ్ళ నాన్న వెళ్ళారు, శనివారం కదా, ఇంకా స్పోర్ట్స్ డ్రెస్ వేసుకొని వెళ్ళిపోతున్నారు. ఇంక వీళ్ళు వెళ్ళిన తర్వాత నా పని ఫుల్గా ఉంటుంది, ఎందుకంటే ఇంకా కొంచెం పనులు చేసుకోవాలి. అలాగే కరివేపాకు పొడి చేయాలనేసి అనుకుంటున్నాను ఈరోజు అయితే. మొన్న ఎవరో పంపించారు కరివేపాకు, సో అది ఎక్కువ ఉండేసరికి karivepaku podi చేయాలనేసి అయితే ఫిక్స్ అయిపోయాను. ఒకసారి మీరు కూడా చేసేయండి, నేను ఎలా చేస్తాననేది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా దర్శిత్ అయితే దాంతోనే తింటున్నాడు అనమాట. అంటే టిఫిన్లోకి దోశ ఇడ్లీ చేస్తాం కదా, అలాంటప్పుడు కారంగా అలా తింటుంటే వాడికి ఎందుకో బాగా నచ్చుతుంది అనమాట. సో అలా పొడులంటే కొంచెం బాగా ఇష్టపడతాడు దర్శి. చట్నీ సాంబార్ల కంటే కూడా పొడులు అయితే బాగా ఇష్టపడతాడు. దీనికోసం అయితే ముందుగా అంటే ముందు రోజే నేను బాగా కడిగి కొంచెం కొంచెం డస్ట్ అనేది ఉండిందంటమాట. వాళ్ళు పండిస్తారో ఏమో తెలియదు కానీ డస్ట్ ఉండింది. సో దాన్ని బాగా కడిగి ఫ్యాన్ కిందనే ఆరబెట్టేసాను. ఒక క్లాత్ వేసి మంచిగా ఆరబెట్టేశాను. ఆరబెట్టేసిన తర్వాత మరుసటి రోజు చేశాను అనమాట. ఫుల్గా వాటర్ ఏమి లేకుండా చూసుకొని తర్వాత ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి అయితే కొంచెం పచ్చెనగపప్పు వేసుకోవాలి. పచ్చెనగపప్పు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట ఆ పొడికి, కారపొడికి. సో చాలా బాగుంటుంది. ఈ పచ్చెనగపప్పు వేసుకొని కొంచెం బాగా వేపుకోవాలి. కొద్దిగా ఆయిల్, కొద్దిగా అంటే మరి మామూలు కర్రీలలో వేస్తాం కదా అంతే ఆయిల్ పడుతుంది, ఎందుకంటే కరివేపాకు కూడా వేగాలి కదా, అందుకని అయితే కొంచెం ఎక్కువే వేసుకున్నాను ఆయిల్ అయితే. సో ఇంకా అందులోకే తర్వాత ఇంకా మినపప్పు వేసేసుకోవాలి. పచ్చెనపప్పు ఫస్ట్ వేసుకుంటే కొంచెం వేగుతుంది కదా, వేగేలోపు ఇంకా మినపప్పు వేసేసుకున్నాం అనుకోండి, రెండు సమానంగా వేగిపోతాయి. మాడనికుండా చూసుకోవాలి. మాడిందంటే టేస్ట్ మారిపోతుంది అనమాట. బాగుంటుంది, కాకపోతే టేస్ట్ వేరే విధంగా వస్తుంది. ఇంకా బాగా చూసారు కదా, బాగా వేపుకునేసిన తర్వాత ఇదైతే మొత్తం అయితే తీసేసుకుంటున్నాను. తీసేసుకొని తర్వాత అయితే ఇంకా మిరపకాయలు వేసుకొని ఇంకా వేపుకోవాలి. కొంచెం ఆయిల్ సరిపోలేదు అక్కడ, కొంచెం అయితే వేసుకొని మళ్ళీ ఎండుమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇంకా బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఫ్రై చేసుకొని తర్వాత అందులోకైతే ధనియాలు వేసుకున్నాను. ధనియాలు వేసుకొని ఇంకా జీలకర్ర, కొంచెము మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది. మా అత్తమ్మ అయితే రోట్లోనే దంచుతుందనమాట. చాలా బాగుంటుంది రోట్లో దంచి చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది కదా. సో అలా కూడా చేయొచ్చు. కాకపోతే ఇంకా మనకి చేయలేము కదా, అందుకని అయితే నేను ఇంకా మిక్సీకే వేసాను. మిక్సీకి వేసినా కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు వేసుకొని వేపుకోవాలన్నమాట. ఆ వేడికి అవి బాగా వేగిపోతాయి. నువ్వులు వేస్తే చాలా మంచి హెల్త్కి అన్నిటికీ చాలా మంచిది అనమాట. అందుకని అయితే ఇంకా నువ్వులు వేసేసుకోవాలి. అప్పటికే ఆయిల్ సరిపోలేదు కదా, తర్వాత అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా కరివేపాకు అంతా కొంచెం బాగా క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. బాగా మెత్తగా, సారీ కొంచెం ఇలా తుంచితే క్రిస్పీగా విరిగిపోవాలన్నమాట. అలాగా వేపుకోవాలి. కొంచెం ఎక్కువే వేసాను. నాకు అయితే క్వాంటిటీ అయితే ఎక్కువ అనిపిస్తుంది అనమాట. నేను ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసిన చాలా బాగా వచ్చింది. ఈ మధ్య 2 పొడులు చేశాను కదా, అవిసె గింజల పొడి కూడా లాస్ట్ వీక్ చేశాను. తర్వాత ఈ వీక్ వచ్చేసి ఈ karivepaku podi చేశాను అనమాట. అవిసె గింజల పొడి కూడా బాగా తింటాడు దర్శిత్ అయితే. కొంచెం రుత్విక కూడా బాగా తింటుంది అనమాట. రుత్విక, దర్శిత్ ఇద్దరు కొద్దిగా అన్నం వేసుకొని అందులోకైతే అవిసె గింజలు పొడి వేసుకొని కొద్దిగా ఆయిల్, నెయ్యి తిన్నారు పిల్లలైతే. అసలు ఎట్లా ట్రై చేస్తున్నాను. నెయ్యి దోశ కూడా చేసి ఇచ్చాను అనుకోండి, అస్సలు తినరు. నెయ్యి వాసన వస్తేనే పడదనమాట వాళ్ళకి. సో కొంచెం ఆ నెయ్యి వేసుకునే బదులు నెయ్యి తినేవాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు, నూనెతో వేసుకుంటే కూడా ఆ టేస్ట్ వేరే ఉంటుందన్నమాట. మా అన్న అయితే నూనెతో వేసుకొని తింటాడనమాట నెయ్యి అసలు వాడు. సేమ్ అదేలాగా రుత్విక కూడా అలాగనే వచ్చిందనమాట. మేనమామ పోలికలు వచ్చిందో ఏమో తెలియదు. సో ఇంకా ఆయిల్ వేసుకొని కలిపిచ్చేస్తే ఇష్టంగా తింటారనమాట. దానికి ఏదన్నా కారాస్ అలాంటివి ఏమన్నా పెట్టేస్తాను అనుకోండి తినేస్తారు. సో తర్వాత అయితే మొత్తం పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత అన్నీ వేసేసుకొని కొంచెం నిమ్మకాయంత సైజు, చిన్న నిమ్మకాయంత సైజు కొంచెం ఇక చేస్తున్నాను నేను. అందులోకైతే చింతపండు వేసుకొని సాల్ట్, టేస్ట్‌కి సాల్ట్, పసుపు పొడి వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. కరివేపాకు వేయకుండా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఎందుకంటే పప్పు తర్వాత మిరపకాయలు అవన్నీ వేగాలి కదా, అందుకని అయితే అలాగా ఒకసారి తిప్పేసామనుకోండి, ఇలాగా బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఇంకా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలన్నమాట. నేనైతే 2 టైమ్స్ వేసాను, అస్సలు ఎక్కువ రాలేదనమాట. ఆ పౌడర్ అంతా కిందే ఉంది, ఆకు మొత్తం పైనే ఉందనమాట. అలాగే అయిపోయింది. తర్వాత కొద్ది కొద్దిగా ఫస్ట్ కరివేపాకు వేసుకొని తర్వాత ఈ పౌడర్ వేసుకొని అలా మిక్సీ పట్టుకొని కొద్ది కొద్దిగా 2 టైమ్స్ వేసి అలా ఒక ప్లేట్లో అయితే వేసేసుకున్నాను. తర్వాత అయితే కొంచెం వెల్లుల్లి వేస్తే కదా ఆ టేస్ట్ వేరే కదా, వెల్లుల్లి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. రోట్లో దంచుకుంటే మనం కచ్చా పచ్చగా ఆ ఫ్లేవర్ బాగుంటుంది. మిక్సీకి వేస్తే కొంచెం బాగా మెత్తగా అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది. ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట. తర్వాత నేను సాల్ట్ కూడా వేయలేదు, కరెక్ట్గా సరిపోయింది. రైస్లోకి కానీ అన్నిట్లోకి కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ఇవైతే మిక్సీ పట్టేసుకున్నాను కదా, ఇందులోకైతే కొంచెం తెల్లగడ్డలు వేసుకోవాలి. తెల్లగడ్డలు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్టు. నేనైతే ఇంకా కట్ చేయకుండా అలాగే షూట్ చేశాను, సారీ ఏమనుకోకండి. సో ఫైనల్గా అయితే karivepaku podi అయితే రెడీ అయిపోయింది. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you.